చేసే ఒక వహించే వ్యక్తిని నాకు మీరు ఇవ్వాల్సింది మేము ఉన్నాం కాచుకుంటాను పని చేయని చెప్తే కదా నాకు ఆనందం అలా కాకుండా వచ్చి నేను వ్యవస్థని బలోపేతం చేయడానికి వచ్చాను అంటే నా అవసరం లేని నిజమైన నాయకత్వం ఏంటి నాయకుడు అవసరం లేకుండా పనులు జరిగిపోవాలి సింగపూర్ లాగా అది కదా అభివృద్ధి అంటే ఏ పని కావాలన్నా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తే కానీ పనులు ఉండే అట్లాంటి అది అభివృద్ధి కానట్టే కదా అంటే గత ప్రభుత్వంలో మీరు ఎంత ఖర్చు పెట్టారో ఒకసారి చూడండి నేను గత ఏడాది మూడు వందల ఎనిమిది కోట్లతోటి పిఠాపురం అభివృద్ధికి మనం ఖర్చు పెట్టాం నేను చూడండి అలాగే ఇప్పుడు రెండు వందల అది దాదాపు అరవై డెబ్భై శాతం పనులు అవుతున్నాయి అయిపోయినాయి ఇంకా ముప్పై శాతం మిగిలినవి ప్రాబుల్ టార్గెట్ ఇచ్చింది మార్చికి అయిపోవాలి ఇప్పుడు మనం రెండు వందల పదకొండు కోట్లతోటి ఆ అదనపు అభివృద్ధి కోసం మనం ముందుకు తీసుకెళ్తాము అంటే ఇది ఇరవై ఆరు కోట్లతో ప్రారంభమైనవి మన పని పూర్తయినవి ప్రారంభోత్సవాలు చేశారు మీరు అడగాల్సింది గత ప్రభుత్వ నాయకులని వచ్చి వాళ్ళు గత వారి పాలనలో ఏం చేశారని అడిగారు వాళ్ళు తిట్టేశారు తిమ్మేశారు అని చెప్పి నేను ఏం చెప్పాను నా దగ్గర ఛానల్స్ లేవు నేను లాస్ట్ టైం చెప్పాను ఎలక్షన్ టైంలో రెండు వేల పదహారు పదిహేడు టైం నుంచి మొన్న మొన్న ఏం చెప్పాను నా ఛానల్స్ లేవు మీరే నా గడవ నా జన సైనికులకి మా వీర మహిళలకి చెప్పాను మీరే నా బలం నాయకులకు ఒకసారి ఇష్టపడి రావచ్చు ఒకసారి ఇష్టపడి వెళ్ళిపోవచ్చు కానీ నా గుండెల్లో ఉన్నది మీరు నిరంతరంగా నాది ఉండదు నాకు తెలిసిన ఇది మీరు బయట నుంచి వచ్చి దేనికి పడినా సరే ఒక స్కూల్లో ఇద్దరు చిన్నపిల్లలు కొట్టుకున్నా దాన్ని మీరు గొడవ చేసేద్దాం అనుకుంటే నేను ఏం చెప్పను దానికి మీరు అక్కడ పులివెందుల పులివెందుల అక్కడ వాళ్ళ సొంత బాబాయ్ గారిని చంపినా కానీ అది న్యూస్ కాదు ఇక్కడ ఆ ఇద్దరు బిడ్డలు ఉట్టిన కొట్టుకుంటాం స్కూల్లో కొట్టుకురా నాయకులే కొట్టుకుంటున్నప్పుడు స్కూల్లో చిన్నపిల్లలు ఎందుకు మాట మాట అనుగారు పెద్ద స్థాయి ఆలోచన పరిధిలో నాయకులే మాట మాట అనుకున్నప్పుడు చిన్నపిల్లలు ఏదో అనుకుంటారు దాన్ని కులాలు పట్టుకొచ్చేస్తాం మరి ఇదే మీరు అడగాల్సిన ప్రశ్న మన జనసేన నాయకులు కూడా చెప్తున్నారు కూటమి నాయకులు కూడా చెప్తున్నారు పనిచేసే నాయకులు మీరు వెన్నంటి ఉండకపోతే ఎలక్షన్లు అయిపోయింది మా పని అయిపోయింది అంటే నేను నిజంగా అలా అనుకోనుంటే ఉంటే ఈ రోజున మీకు ఉప్పాడ ప్రొటెక్షన్ వాళ్ళు ముందుకు వెళ్ళదు చెప్తాను మీరు ఇన్ని సంవత్సరాలు ఉన్నారు ఎవరు తీసుకెళ్ళారు చెప్పండి ఈజీగా మాట్లాడిన సరిపోతే అక్కడ నువ్వు కన్విన్స్ చేయాలి ఎందుకని వంద ప్రాజెక్టులు ఉంటాయి స్టేట్ గవర్నమెంట్ ప్రయారిటీస్ ఎందుకు చేయాలి ఇలాంటి నూట వెయ్యి యాభై మూడు వేల కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంటే అలాంటిది మొత్తం గుజరాత్ నుంచి అన్ని తీర ప్రాంతాలు బెంగాల్ అన్ని తీర ప్రాంతాలు తమిళనాడు కేరళ ఉంటే ఇలాంటి సముద్రపు కోత గురవుతూనే ఉంటాయి కానీ మీకే ఎందుకు ఇవ్వాలి అని సెంట్రల్ గవర్నమెంట్ అడుగుద్ది ప్రత్యేకత ఏంటి అని అది మన కన్విన్సింగ్ ఆర్గ్యుమెంట్ ఎందుకు పనిచేస్తే నువ్వు దేశ నిర్మాణం కోసం పనిచేసేవాడివి మనుషుల్ని విడగొట్టేవాడివి కాదు నిలబెట్టేవాడివి అండగా ఉండేవాడివి ఇన్ని చూసిన తర్వాత దానికి తోడు హేతువుగా చెప్పాలి రేషనల్గా చెప్పాలి ఎందుకు ఇది చేస్తున్నాం అంటే దానికి వాళ్ళు ఆలోచించి లేదు ఇది బాగున్నాయని చెప్తారు ఇంత కష్టం ఒకటి అచీవ్ చేయటం ఒక కోటి రూపాయలు మీరు చాలాసేపు ఈ మధ్యన చూస్తున్నారు డోలీ ప్రాంతాల్లో పిఎం జన్మన్ పథకం కింద ఒక నలభై మంది ఉంటారు ఒక కోటి రూపాయలతో మనం ఒక నాలుగు వేల మంది ఐదు వేల మంది ఉన్న ఒక పంచాయతీ ఖర్చు పెట్టడం వేరు కేవలం నలభై మంది ఉండే ఒక ట్రైబల్ పంచాయతీ ట్రైబల్ గ్రామానికి ఒక చిన్న కుగ్రామానికి పెట్టడం చాలా కష్టం దానికి ప్రత్యేకి మన జేబులో డబ్బులు వేయట్లేదు కేంద్రం తాలూకు పాలసీ ఉంది పథకం ఉంది దానిని పెద్ద మనసుతో ఖర్చు పెట్టాలంతే నేను చేస్తుంది అదే కుంచుకుపోవట్లా పెద్ద మనసుతో చేస్తాను అందువల్ల డోలీ మోతలు అంటే మనకు కనీసం కరెంటు ఉంది కరెంటు లేని గ్రామం ఒకటి అలల్లాడుతుంటే ఒక్క మాట మన జన సైనికులు కానీ మనం పంపిస్తే ఆ గ్రామానికి కరెంటు వచ్చింది డెబ్బై డెబ్బై ఇన్ని సంవత్సరాలు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను కేవలం ఒకదానికే పరిమితం అయిపోతే నా శక్తిని మీరు వాళ్ళు అయిపోతారు నా లాంటి వాడిని మీరు ఎంత బలం ఇస్తే బయట ప్రాంతాల నుంచి వచ్చి అసలు వాళ్ళ నన్ను ఏం చేశారు లాస్ట్ టైం మా జిల్లాల్లోకి వస్తే మా ప్రాంతాల్లోకి వస్తే మేము అడుగు పెట్టాం మా నియోజకవర్గాల వస్తే చాలా నాకు చెప్పి వాళ్ళు మటుకు నేను నేను ఎంచుకున్న నియోజకవర్గానికి వచ్చి మొత్తం వ్యతిరేకంగా చేశారు వాళ్ళ ఏరియాలోకి వెళ్ళకూడదు వాళ్ళ నియోజకవర్గాల్లోకి వెళ్ళకూడదు కానీ మనం పనిచేస్తున్న నియోజకవర్గాలకు వచ్చి ఏదైనా వెళ్ళకొచ్చు అంటే వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే నేను సనగా కనిపిస్తానో మెత్తగా కనిపిస్తానో తెలియదు కానీ నాకు గట్టిదనో వాళ్ళకి తెలియదు అలా అంటే మీరు మొండి పట్టు పడితే మీరు గొడవ పెట్టుకోవాలనుకుంటే నేను సంసిద్ధంగా ఉన్నాను ఎప్పుడైనా గొడవ పెట్టుకో దగ్గర లేదు ఆ శక్తి కొదవలేదు కానీ ఏంటంటే యుద్ధం ఎందుకు భరిస్తాడు ఎవడైనా తిడతా ఉంటే బలం ఉన్నాడు భరిస్తాడు బలహీనడే ఎదురు తిరుగుతాడు నేను ఎప్పుడన్నా సరే నా వ్యక్తిగతంగా నేను ఎప్పుడు గొడవ పెట్టుకోను వ్యవస్థ కోసం ఇబ్బందులు అయినప్పుడు నాకేంటి గత ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తే నాకు ఎందుకు అవసరం ఏముంది అసలు పాలిటిక్స్ రావాల్సిన అవసరమే లేదు ఉదాహరణకి నల్గొండ లాంటి ప్రాంతంలో ఫ్లోరోసిస్తో బాధపడుతూ ఉంటే నది నీళ్లు హైదరాబాద్ దగ్గర వెళ్తున్నాయి కానీ ఆ దారి అంబడి వస్తున్న నల్గొండలో నీళ్ళు చాలా సంవత్సరాలు లేవు ఈ మధ్యన వచ్చినాయి అక్కడ మనుషులు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851